హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే నిన్నటి రోజు ఏం జరిగిందప్ప అంటే రామలక్ష్మి గేమ్లోన గెలిచేసిందనమాట. అంటే శౌర్యని రామలక్ష్మి వదులుకోలేదనమాట. అంటే ఖచ్చితంగా రామలక్ష్మి శౌర్యని గెలిచేసింది కాబట్టి అస్మితతో ఏ ఇబ్బంది లేదు, అంటే అస్మిత శౌర్య గురించి మాట్లాడదు అనేసి హ్యాపీగా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసారనమాట. నెక్స్ట్ డే మార్నింగు ఆద్య లేచి వచ్చి హాల్లో కూర్చొని పేపరు ఏదైనా కానీ పాతకాలం నుంచి కూడా పేపర్ మాత్రం ఎప్పుడూ బాగానే ఉంటుంది, చూ చదవడానికి కూడా బాగానే ఉంటుంది అని అలా మైండ్లోనే ఆలోచిస్తూ పేపర్ చూడగానే సడన్గా వాళ్ళ నాన్నగారి ఫోటో, అంటే వాళ్ళ నాన్న చనిపోయి వన్ ఇయర్ అయిపోయింది కదా, అందువల్లే సంవత్సర దినము అనేసి వాళ్ళ నాన్న ఫోటో వేయించాడనమాట శ్రీను. ఆ ఫోటో చూడ అంటే శ్రీను వచ్చేసి ప్రేమగానే అంటే ఆద్య కోసము ఆద్య బాధ కోసము అనేసి ఫోటో వేయించాడు. కాకపోతే ఆద్య ఆ ఫోటో చూడగానే చాప చాలా అంటే చాలా కోపం అయిపోయిందనమాట. ఏంటి మా నాన్న ఫోటో అనేసి కోపం అయిపోయి శ్రీను శ్రీను అని గట్టిగా అరవడం మొదలుపెట్టిందనమాట. శ్రీను సడన్గా అక్కడికి వచ్చేసి ఏమైంది ఆద్య అన్నాడనమాట. ఆద్య కోపంతోన పేపర్ మొహాన్ని కొట్టిందనమాట శ్రీనుకి. కొట్టేసి ఏంటి శ్రీను నువ్వు చేసిన పని అని, ఇది నీ పనే కదా అనేసి ఆద్య అరవడం మొదలుపెట్టిందనమాట. ఏమైంది ఆద్య అంటే ఫోటో ఎందుకు, మా నాన్న ఫోటో ఏం చనిపోయాడా, మా నాన్న ఫోటో ఎందుకు వేయించావు అది ఇది అని గట్టిగా అరవడం మొదలుపెట్టిందనమాట. అప్పుడే శ్రీను అన్నాడు, లేదు సంవత్సరం దినం కదా అందుకనే వేయించాను అనేసి శ్రీను అన్నాడనమాట. అయినా అక్కడ మరి రామలక్ష్మి వాళ్ళ అమ్మగారు మరియు శ్రీను వాళ్ళ నాన్నగారు ఇద్దరు అక్కడే చూస్తూ ఉన్నారనమాట. అప్పుడే మా నాన్న ఆద్య వచ్చేసి మా నాన్న చనిపోలేదు, మా నాన్న చనిపోయాడని నీకు చెప్పానా నేను, మా నాన్న చనిపోయాడని నీకు తెలుసా అనేసి గట్టిగా అరుస్తుందనమాట. ఈ మాటలతోన అక్కడ ఆద్య వాళ్ళ నాన్నకి మెలకు వచ్చినట్లయింది. అంటే కోమాలో నుంచి బయటికి వచ్చాడనమాట. బయటికి వచ్చి కోమాలో నుంచి బయటకు వచ్చి డైరెక్ట్గా ఆద్య వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చేసాడనమాట. ఆద్య వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసి ఆద్య అమ్మ ఆద్య అమ్మ అని అరుస్తూ ఉన్నాడనమాట. ఆ మాటలకి ఆద్య అంటే తుల్లి పడినట్లయి చాలా అంటే చాలా సంతోషంతోన పరిగెత్తుతూ బయటికి వచ్చిందనమాట. బయటికి రావడము వాళ్ళ నాన్నగారు చూసి ఆద్య వచ్చేసానమ్మా నేను అనేసి అన్నాడనమాట వాళ్ళ నాన్న. అప్పుడు ఆద్య పరిగెత్తుతూ వెళ్ళి నాన్న నీకేం కాలేదు కదా నాన్న అనేసి హక్ చేసుకునిందనమాట. హక్ చేసుకున్న తర్వాత శ్రీను మరియు వాళ్ళ అత్తయ్య గారు అందరూ బయటకు వచ్చేసారనమాట. వాళ్ళ అమ్మ నాన్న అందరూ బయటకు వచ్చేసారనమాట. బయటకు వచ్చి ఏమైంది మావయ్య అంటే శ్రీను అడిగాడనమాట, మావయ్య నిన్ను ఆ రోజు మిమ్మల్ని నేను ఆ రోజు నీళ్ళలోకి కొట్టి చంపేసి మిమ్మల్ని నేను నీళ్ళలోకి తోసేసానా, చంపేశానా మిమ్మల్ని అనేసి శ్రీను అడగడంతోన, నీ నువ్వు నన్ను చంపడమా, ఎవరు చెప్పారయ్యా, నిన్ నువ్వు నన్ను చంపావు, నీళ్ళలోకి తోసేసావు అని నేను చెప్పాను, ఎవరు చెప్పారయ్యా అనేసి అని అన్నాడనమాట. ఆ మాటలకి ఆద్యకి శ్రీను పైన చాలా అంటే చాలా ప్రేమ కలిగిందనమాట. అంటే శ్రీను ఆ శ్రీను పైన అప్పటికే చాలా అంటే చాలా కోపం ఉన్నిందనమాట. ఎందుకంటే వాళ్ళ నాన్నగారిని, ఆద్య వాళ్ళ నాన్నగారిని శ్రీనుని అంటే ముందే గొడవలు పడినారు కదా ఆద్య శ్రీను, నేను మీ నాన్నని చంపేస్తాను, మీ నాన్న వల్లే ఇదంతా ప్రాబ్లము అది ఇది అన్నాడు కాబట్టి, అంటే శ్రీను ఆద్య ఆద్య వాళ్ళ నాన్నగారిని చంపేశాడు అనే నమ్మకంతోనే ఆద్య శ్రీను పైన చాలా అంటే కోపం పెంచేసుకునింది అనమాట. అందువల్లే శ్రీను అంటే ఆద్యకి అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఆ మాటలు వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటలు వినగానే ఆద్యకి శ్రీను శ్రీను పైన ఎనలేని అంటే ఎప్పటికీ విడిపోని బంధంలాగా అంత ప్రేమ కలిగేసిందనమాట. శ్రీను తప్పైంది శ్రీను, సారీ శ్రీను, నేను నిన్ను అర్థం చేసుకోలేదు శ్రీను, సారీ శ్రీను, సారీ శ్రీను అనేసి ఆద్య ఏడుస్తూ ఉండిందనమాట. శ్రీను పాపం శ్రీను ఆద్య అలా ఏడవడం చూసి లేదులే ఆద్య అనేసి హక్ చేసుకున్నారనమాట ఇద్దరు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా ఛానల్. అందరూ మీరు సీరియల్ చూస్తున్నారు కానీ నాది లైక్ చేయడం లేదండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, చేసుకోండి ప్లీజ్.